ఈమధ్య అడ్డమైన కాంప్లిమెంట్స్ ఇచ్చే వాళ్ళు చాలా ఎక్కువైపోతున్నారు. అసలు నిజానికి కాంప్లిమెంట్స్ ఇచ్చే అర్హత నీకేముంది? నువ్వు కరెక్ట్‌గా ఉంటున్నావా? నిజాయితీగా ఉంటున్నావా? అసలు నువ్వు కరెక్ట్‌గా పనులు చేసుకుంటున్నావా? చేసుకుంటేనే పక్క వాళ్ళ మీద కాంప్లిమెంట్స్ ఇవ్వాలి. లేకపోతే నీకు అర్హత లేదు. ఉంటేనే ప- ఇవ్వాలి. లేదు నువ్వే చక్కగా చేస్తలేవు, నీ పనులు నువ్వు చేసుకోవడానికే శాతగా నువ్వే నిజాయితీగా ఉండట్లేదు. మరి అలాంటప్పుడు పక్క వాళ్ళ మీద కాంప్లిమెంట్ చేయడానికి నీకేం అర్హత ఉంటుంది? ఉండదు కదా! అట్లాంటప్పుడు నోరు మూసుకొని పడుండాలి. అంతేగాని ఎదుటోళ్ళ మీద చెప్పకూడదు చాడీలు. అయినా ఇదంతా నాకెందుకులే, ఎవరో ఏదో వాగుతున్నారని నేనెందుకు పట్టించుకుంటా? పట్టించుకోం. అంతే కదా! అయినా ఎక్కడో ఒక చోట ఇగో అనేది ఉంటుంది కదా! సో, ఆ ఇగో అన్నది మనకు కొంచెం సాటిస్ఫై కాదనమాట ఇలాంటి మాటలు విన్నప్పుడు. మీకు కూడా ఇట్లానే అనిపిస్తుందా? నాకైతే చాలాసార్లు ఇట్లానే అనిపిస్తుంది. సో, ఇలాంటి కాంప్లిమెంట్స్ విన్నప్పుడే కొన్ని కొన్ని మాట్లాడాలనిపిస్తుంది. అయినా ఇదంతా నాకెందుకులే అనుకోవద్దు. ఎవరో ఒకరు ఏదో ఒక చోట మనం చేసే పనుల్లో కావచ్చు, మనం మన లైఫ్ విషయంలో కావచ్చు, ఏదో ఒక చోట ప్రతి ఒక్కరికి కాంప్లిమెంట్స్ అనేవి వస్తూనే ఉంటాయి. అయినా తప్పు చేయని వాళ్ళు ఎవరు ఉండరు, మిస్టేక్స్ చేయని వాళ్ళు ఎవరు ఉండరు. బట్ ప్రతి ఒక్కరి దగ్గర కాంప్లిమెంట్స్ తీసుకోవాల్సిన అవసరం మనకు అస్సలు ఉండదు. సో, ఇదే అండి విషయము. ఇదంతా పక్కన పెడితే ఇక్కడ బ్లౌజ్ కటింగ్ అయితే స్టార్ట్ చేశానండి. ముందుగా కింద స్ట్రైట్గా లేదు కాబట్టి నేను స్కేల్తో అవుట్లైన్ వేసేసి స్ట్రైట్గా కట్ చేసేసాను బ్లౌజ్ పీసెస్ అయితే. తర్వాత ఆ టూ లైన్స్ వచ్చేసి హ్యాండ్ దగ్గర మనకు పైప్ హెమ్మింగ్ వేసుకుంటాం కదా, దానికోసం అయితే మడత పెట్టేశాను. ఇంకా బ్లౌజ్ ఆది బ్లౌజ్ హ్యాండ్ ఎట్లయితే ఉందో అది సేమ్ పెట్టేసి ఆ కొలత ప్రకారంగా నేనైతే హ్యాండ్ కటింగ్ చేస్తున్నా. చాలా ఈజీగా వచ్చేసింది. సో, వీడియో నచ్చితే లైక్ చేయండి.